హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో పాండ్స్ పౌడర్ డబ్బా, ఖాళీ అయిపోయిన డబ్బా ఇంకా పేపర్ తోటి ఒక క్రాఫ్ట్ ఐటమ్ చూపిస్తానండి. ఈ విధంగా న్యూస్ పేపర్ తోటి పేపర్ స్టిక్స్ రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న వాటికి ఇదిగోండి చివరి గ్లూ పెట్టేస్తే ఊడిపోకుండా ఉంటాయి. ఇలా పేపర్ స్టిక్స్ మనకి ఎన్ని అవసరమో అన్ని రెడీ చేసుకోవాలి. వాటిని ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేస్తే ఇలా ఫ్లాట్గా అవుతుందండి. తర్వాత ఒక మూల నుంచి ఒక చివరి నుంచి ఇదిగోండి ఇలాగా క్యాప్ సహాయంతో ఈ విధంగా చుట్టూ బయట వైపు చుట్టుకుంటూ వస్తున్నాను. ఫస్ట్ పెట్టిన దానికి గ్లూ పెట్టేసేసి అంటించుకోవాలండి, లేదంటే ఊడిపోతుంది. చివరిగా మళ్ళీ గ్లూ పెట్టాలి. ఇదిగోండి అప్పుడు మనకి ఈ విధంగా రింగ్స్ లాగా వస్తుందన్నమాట పేపరు. వీటిని ఇలా మనకి ఎన్ని అవసరం పడతాయి అనుకున్న దాన్ని బట్టి తయారు చేసుకోవాలండి. నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటికీ కూడా మనం కలర్ అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి బ్రౌన్ కలర్ వేస్తూ ఉన్నాను. కలర్ ఆప్షన్ ఒకటే కలర్ వేసుకున్నానండి నేను. లేదు మనము చాయిస్ అండి, మల్టిపుల్ కలర్ అయినా వేసుకోవచ్చు ఏదైనా కానీ. ఇక్కడ నేనైతే అన్నిటికీ కూడా బ్రౌన్ కలరే వేసుకున్నాను. మన ఛానల్లో best out of waste items చాలా తయారు చేశానండి. న్యూస్ పేపర్ క్రాఫ్ట్, తర్వాత old bangles reuse ideas, old cloth reuse ideas, jeans pant reuse ideas, ఇట్లా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని ఒకసారి చెక్ చేసి వీడియోస్ చూడొచ్చండి. ఈ విధంగా మొత్తం వేసిన తర్వాత ఈ పెయింట్ ఆరనివ్వాలండి. ఇక్కడ నేను అక్రిలిక్ కలర్స్ వాడానండి. ఇదిగోండి అంతా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి రింగ్స్. పాండ్స్ పౌడర్ డబ్బా, ఖాళీ డబ్బా అండి, కొంచెం పెద్ద సైజు డబ్బా ఇది. దీనికి పైన కవర్ వస్తుంది కదా, దీన్ని అంతటిని ఒకసారి పక్కకు తీసేసుకోవాలి ఇలా కట్ చేసి. తర్వాత ఈ పైన క్యాప్ను కూడా రిమూవ్ చేయాలండి. దాన్ని ఈ విధంగా గట్టిగా ఒకసారి కొంచెం లూజ్ చేసి లాగేస్తే వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని పైన వైపు మనకి క్యాప్ ఉంటుంది కదా, ఈ క్యాప్ పైన ఇదంతా కూడా ఇదిగోండి ఈ విధంగా కట్ చేసి సపరేట్ చేసేసుకోవాలి. దీనికి అంతటికి ఇదిగోండి ఈ విధంగా కొంచెం ఫెవికాల్లో వాటర్ కలిపేసి బ్రష్ తోటి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి బాటిల్ అంతా కూడా. ఇలా మొత్తం అంటించిన తర్వాత కొంచెం కొంచెంగా గ్లిట్టర్ పౌడర్ తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను వచ్చేసి గోల్డ్ కలర్ గ్లిట్టర్ పౌడర్ తీసుకుంటున్నాను. మీకు చాయిస్, మీకు ఏ కలర్ వేసుకోవాలనుకుంటే ఆ కలర్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను గోల్డ్ కలర్ గ్లిట్టర్ పౌడర్ని ఫెవికాల్ రాసిన తర్వాత ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. మరీ ఫెవికాల్ లూజ్గా అవనవసరం లేదండి, మరీ థిక్గా లేకుండా ఉండటం కోసం కొంచెం వాటర్ వేసి చేసుకోవాలన్నమాట. ఇదిగోండి మొత్తం వేసిన తర్వాత ఆరనివ్వాలండి ఇది. ఇప్పుడు ఇది ఆరిపోయిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంది కదా, దీన్ని అట్ట ముక్క ఒకటి తీసుకొని దానికి కింది వైపు ఇలా పెట్టేసుకొని చుట్టూ అవుట్లైన్ డ్రా చేసుకొని కొంచెం బయటకండి, అంటే కొద్దిగా ఎక్కువగా ఉండేటట్టు కరెక్ట్గా పాండ్స్ పౌడర్ డబ్బా కింద వైపు ఎంతైతే ఉందో అంత వెడల్పు కాకుండా కొంచెం పెద్దదిగా కట్ చేసుకోవాలి. కాస్త పక్కకు వచ్చే విధంగా ఉండాలండి. మనం పైన పెట్టేవి రౌండ్ ఇందాక రెడీ చేసుకున్న ఉన్నాయి కదా రింగ్స్, వాటిని అతికిస్తాం. అందువల్ల కొంచెం పెద్దదిగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ అట్ట ముక్కకి గ్లూ పెట్టేసేసి ఈ విధంగా పౌడర్ డబ్బాని అంటించేసుకోవాలి. ఇలా ఫిక్స్ చేసుకోవటమే. ఇక్కడ నేను హాట్ గ్లూతో అంటించుకున్నానండి, త్వరగా అయిపోతుంది. తర్వాత ఇదిగోండి రింగ్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రింగ్స్ని ఈ పౌడర్ డబ్బాకి వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా గ్లూ పెట్టుకుంటూ ఇట్లా అంటించుకుంటున్నానండి. ఇదిగోండి ఈ విధంగా కింద వైపు అట్ట ముక్క బయటకు ఉంది కదా, దాని మీద పెట్టుకుంటూ వస్తున్నాను. ఇలా ఫస్ట్ రో అంతా కూడా కింద మనం ఏదైతే అట్ట ముక్క పెట్టుకున్నామో దానిపైన పెట్టుకుంటూ వచ్చేసేయటమేనండి. చుట్టూ కిందంతా ఒక వరుస పెట్టుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత దీనిపైన రెండో వరుస వచ్చేటప్పటికి రెండిటి మధ్యలో ఇంకొకటి పెట్టుకుంటూ ఇదిగోండి ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి పై వైపున వచ్చేటప్పటికి రెండిటికి మధ్యలో ఇంకొకటి ఉండేటట్టుగా అనమాట. ఇదిగోండి ఈ రెండిటికి ఇక్కడ కొంచెం గ్లూ పెట్టేసేసి ఇంకొక రింగ్కి జస్ట్ లోపల వైపు కాస్త గ్లూ పెట్టేసేసుకొని అంటించేసుకోవటమే. ఇదిగోండి ఈ విధంగా మొత్తం బాటిల్ అంతా కూడా ఇలా పెట్టుకుంటూ వచ్చేసేయటమేనండి. పై వైపు వరకు కూడా ఇలా అంటించుకుంటూ వచ్చేయటమే. ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయింది. లోపల వైపున అంతా గోల్డ్ కలర్ గ్లిట్టరు, పై వైపున వచ్చేటప్పటికి బ్రౌన్ కలరు పేపర్ రింగ్స్ అండి. ఈ విధంగా అంటించుకున్నాను. తర్వాత న్యూస్ పేపర్ని కొంచెం పొడవు స్ట్రిప్స్ తీసుకుంటున్నానండి. వీటిని ఇలా స్టిక్స్ లాగా రెడీ చేసుకుంటున్నాను. ఏదైనా స్టిక్ సహాయంతో కానీ లేదంటే ఏదైనా రీఫిల్ కానీ వాటితోటి ఇలాగా ఇదిగోండి స్టిక్ రెడీ చేసుకొని ఫ్లాట్గా ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను. తర్వాత వీటికి వచ్చేటప్పటికి ఎల్లో కలర్ పెయింట్ వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు వీటిల్లో బైండింగ్ వైర్ అండి. ఇవి ఎంత పొడవు ఉన్నాయో అంత పొడవు లోపల మనం ఈ వైర్ని ఇదిగోండి ఇలా లోపల వైర్ పెట్టేసుకోవాలి. వీటిని ఇలా ఫ్లాట్గా అనుకోక ముందైనా పెట్టుకోవచ్చండి, తర్వాత అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా వైర్ని లోపలికి పెట్టేసుకొని అన్నిటికీ పెట్టేసుకోవాలండి. తర్వాత ఏదైనా మనకి ఇదిగోండి ఇక్కడ నేను బ్రష్ తీసుకున్నాను, పెద్ద బ్రష్ తీసుకున్నానండి. కొంచెం లావుగా ఉండేటట్టుగా ఏదైనా స్టిక్ కానీ పెన్ కానీ అలాంటివి ఏదైనా తీసుకుని మార్కర్స్ కానీ వాటికి చుట్టూతా ఇదిగోండి ఇలా చుట్టుకుంటూ వచ్చేసేయాలి. లోపల మనకి వైర్ ఉంది కదండి, ఆ వైర్ కూడా బెండ్ అవుతుంది కదా, దానివల్ల మనకి ఇక్కడ పేపర్ కూడా అలాగా రింగులు తిరిగి ఉంటుందన్నమాట.
అన్నిటికీ సేమ్ ప్రాసెస్. లోపల ఫస్ట్ వైర్ పెట్టుకోవాలి. ఒట్టి న్యూస్ పేపర్ని అలా చుడితే గట్టిగా నిలబడదండి, అందుకోసం అని చెప్పి లోపల నేను సన్నది బైండింగ్ వైర్ పెట్టేసుకొని ఇదిగోండి. ఆ తర్వాత ఈ విధంగా దేనికైనా సరే లావుగా ఇలాగ రౌండ్గా ఉండేదానికి ఈ విధంగా చుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా మనం ఎన్ని పెట్టుకోవాలి అనుకుంటున్నామో దాన్ని బట్టి అన్నిటిని రెడీ చేసుకోవటమేనండి. ఏమండి కొంచెం సగం దూరమేనండి, మొత్తం చివరి వరకు చుట్టనవసరం లేదు. మిగతా నిలువుగా ఉన్న పార్ట్ అంతా ఇదిగోండి ఇలా లోపల బాటిల్ లోపల ఉంటుంది. పాండ్స్ డబ్బా మనం రెడీ చేసుకున్న దాని లోపల, మిగతాది బయట వైపుకు ఉంటుంది. నెక్స్ట్ వచ్చి రెండో ఐటము, ఇది కూడా పేపర్ క్రాఫ్టేనండి.
న్యూస్ పేపర్ ఇలా పీసెస్లా కట్ చేసుకుని ఏదైనా స్టిక్ సహాయంతో ఇలాగ రోల్ చేసుకుంటూ చివరి వరకు వెళ్ళి ఇలా గ్లూ పెట్టేసి అంటించేయడమేనండి. స్టిక్స్ రెడీ అయిపోతాయి.
ఇలా పేపర్ స్టిక్స్ మనకి ఎన్ని అవసరమో దాన్ని బట్టి అన్ని స్టిక్స్ రెడీ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా పేపర్ స్టిక్స్ రెడీ చేసుకున్నాను. అయితే వీటిని ఒకసారి ఇదిగోండి ఇలా ఫ్లాట్గా రెడీ చేసుకున్నాక మధ్యలో పెన్ పెట్టేసుకొని దాని చుట్టూతా ఇలా చుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా చుట్టూ చుట్టుకుంటూ చివరికి వచ్చిన తర్వాత మళ్ళీ గ్లూ పెట్టేసుకుంటే ఊడిపోకుండా ఉంటుందండి. ఇదిగోండి ఇవి వచ్చేసి చిన్ని రోల్స్ అనమాట. మనం ఇందాక వీడియోలో ఫస్ట్ ఐటెంలో కొంచెం పెద్దది క్యాప్ సహాయంతో చేసుకున్నాను, ఇది వచ్చేసి పెన్తో చేసుకున్నాను. అందువల్ల దీనికి మధ్యలో రంధ్రం చిన్నగా ఉందన్నమాట, గ్యాప్. ఇదిగోండి తర్వాత ఇది వచ్చేసి ఏమి మధ్యలో పెట్టకుండా అండి, చివరి నుండి కూడా ఇలా ఫస్ట్ నుంచి చుట్టుకుంటూ వచ్చేయటమే వేలు సహాయంతో. ఇదిగోండి ఈ విధంగా చివరి దాకా చుట్టుకుంటూ వచ్చేసి గ్లూ పెట్టేస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇలాగా మధ్యలో మనకి గ్యాప్ ఏమీ ఉండదు, ఈ విధంగా రెడీ అవుతుంది. ఇవి వచ్చేసి ఒక 4 రెడీ చేసుకున్నాను. తర్వాత ఇదిగోండి న్యూస్ పేపర్ స్టిక్స్ రెడీ చేసుకున్నాం కదా, ఫస్ట్ వాటిని ఈ విధంగా ఒక 4 తీసుకొని ఇలా ఒకదాని పక్కన ఒకటి ఇలా 2 రెడీ చేసుకున్నానండి. ఇంకొక 2 సేమ్ మళ్ళీ ఇలానే ఒకదాని పక్కన ఒకటి పెట్టి ఈ విధంగా అంటించుకొని ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఒకదాని పైన ఒకటి పెట్టుకుంటున్నాను. 4 కలిపేసి ఇదిగోండి ఈ విధంగా మొత్తం 4తో ఇలాంటివి ఇలా 4 4 స్టిక్స్తో తయారు చేసినవి 4 రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా అవుతుంది. ఇలా 4 రెడీ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇంతకుముందు రెడీ చేసుకున్న న్యూస్ పేపర్ ఈ రింగ్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా 3 3 ఇదిగోండి ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి ఇలా అంటించుకుంటూ వస్తున్నాను. అయితే దానిపైన మళ్ళీ దాని పై రోలో మళ్ళీ సేమ్ ఇలాగే 3 అండి.
ఒకదానిపైన ఒకటి వచ్చే విధంగా పెట్టుకుంటూ వచ్చేసేయటమే. ఇదిగోండి ఇలాగా. ఈ విధంగా మనకి ఎంత లెంగ్త్ కావాలి అనుకున్న దాన్ని బట్టి, పొడవుని బట్టి మనం అడ్జస్ట్ చేసుకుంటూ పెంచుకుంటూ వచ్చేయటమేనండి. నేను వచ్చేసి అడ్డం 3 నిలువు 7 ఉండేటట్టుగా పెట్టుకున్నానండి. మనకి 7 హైట్ వచ్చేటట్టుగా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ నాలుగు వైపులా 4 4 స్టిక్స్ తోటి ఇలా రెడీ చేసుకున్నాం కదా, వాటిని సమానంగా ఉండేటట్టుగా పొడవు అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఒకటి ఎత్తు ఒకటి తక్కువ ఉండకుండా నాలుగిటిని కూడా ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఇవి రెడీ చేసుకున్నాం కదా, వాటికి కలర్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇదిగోండి చివరి నుంచి కూడా ఒక స్టిక్ తీసుకొని ఒక చివరి నుండి ఇలాగా లోపలికి మడుపుకుంటూ వచ్చేస్తున్నానండి. మనకి రౌండ్గా రెడీ అవుతుంది. ఇదిగోండి ఇలాగా మొత్తం చుట్టుకుంటూ వచ్చేసేయటమే. అయితే ఇందాక ఇలాంటివి ఒక 4 రెడీ చేసుకున్నాము. అవేంటంటే ఫ్లాట్గానే ఉంటాయి. ఇవి వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా ఎండింగ్ గ్లూ పెట్టేసేస్తే ఇదిగోండి ఈ విధంగా ఫ్లాట్గా అవుతుంది కదా. దీన్ని కొంచెం లోపలికి ఇలాగా వేళ్ళతోటి కొద్దిగా ఇలా ప్రెస్ చేస్తే మనకి కోన్ షేప్లోకి వస్తుందన్నమాట. ఇలా ఈ నాలుగిటిని కూడా రెడీ చేసుకోవాలి. ఆరెంజ్ బ్లూ కలర్స్ వేసుకున్నానండి స్క్వేర్ షేప్లో. అట్టముక్క ఒకటి తీసుకుని దానికి కూడా ఈ విధంగా కలర్ వేసుకున్నాను. ఫస్ట్ పేపర్ వేసేసానండి. పైన పేపర్ అంటించిన తర్వాత కలర్ వేసుకున్నాను. దానికి ఈ నాలుగు మూలల్లో ఫ్లాట్గా ఉన్న వాటిని అంటించుకున్నాను. తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ స్టిక్స్ ఉన్నాయి కదా, 4 4 కలిపి పెట్టుకున్నవి, వాటిని ఇదిగోండి ఒకసారి హైట్ కొంచెం డిఫరెన్స్ ఉంది అందుకని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఈ చివర్లో ఏవైతే బ్లూ అంటించుకున్నామో వాటిపైన అంటించుకోవాలండి. హాట్ గ్లూతో అంటించుకుంటున్నానండి నేను, వెంటనే అతుకుతుందని చెప్పేసి. తర్వాత దీనికి పక్క వచ్చేటప్పటికి ఇందాక మనం రెడీ చేసుకున్న రింగ్స్ ఉన్నాయి కదా, న్యూస్ పేపర్ రింగ్స్, ఆ రింగ్స్ వాల్ని ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ అంటించేసుకోవాలి. తర్వాత చివరి వచ్చేసప్పటికి మళ్ళీ ఈ పోల్స్ పేపర్ స్టిక్స్తో రెడీ చేసుకున్న పోల్స్ ఉన్నాయి కదా, వాటిని పెట్టుకోవాలి. ఇలా సేమ్ ప్రాసెస్ అండి, మొత్తం చుట్టూ అంతా కూడా నాలుగు వైపులా ఇదే విధంగా పెట్టుకుంటూ వచ్చేసేయటమే. ఇలా ఆరెంజ్ కలరు పోల్ పెట్టేసుకొని ఈ స్టిక్స్ది పెట్టుకున్న తర్వాత రింగ్స్ది ఇదిగోండి ఇలాగా ఈ రింగ్స్ వాళ్ళని మధ్యలో ఇలా పేస్ట్ చేసేసుకోవటమే. ఇలా అయిపోయిన తర్వాత మనం కోన్ షేప్లో రెడీ చేసుకున్నాం కదా బ్లూ కలర్వి 4 ఉన్నాయి కదండి, వాటిని ఈ స్టిక్స్ ఏవైతే నుంచో పెట్టామో వాటిపైన ఇలాగా క్యాప్ లాగా తగిలించేసుకోవటమే. 4 సైడ్స్ ఇదిగోండి వీటిని ఇలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం పెన్ స్టాండ్లో వాడుకోవచ్చు అండి, లేదంటే ఫ్లవర్ వాజ్లో వాడుకోవచ్చు. మన చాయిస్, మనం ఎలా అయినా రెడీ చేసుకోవచ్చు. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో నేనైతే ప్లాస్టిక్ బాటిల్తో తయారు చేసిన ఫ్లవర్స్ని పెట్టానండి. ఆ వీడియో కూడా నేను ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, అది కావాలంటే మీరు అక్కడ నుంచి కూడా చూడొచ్చు. మీకు ఈ రెండు పేపర్ క్రాఫ్ట్స్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.